ఏటా నవంబర్ చివరి వారం నుంచి మామిడి చెట్లకు పూత ప్రారంభమై జనవరి నెలాఖరు వరకు విరబూస్తోంది. అయితే గత రెండేళ్లుగా తోటల్లో పూత నిలబడక మామిడి దిగుబడి తగ్గుతోంది. వాతావరణంలో మార్పులతో పాటు యాజమాన్య పద్ధతుల్లో లోపాల కారణంగా రైతులు అనుకున్న దిగుబడి సాధించలేకపోతున్నారని నిపుణులు పేర్కొంటున్నారు. తద్వారా మామిడి చెట్లకు పూత సమయంలో చీడపీడల తాకిడి అధికమవ్వటంతో తోటల యజమానులకు తీవ్ర నష్టాలు మిగులుతున్నాయి. ఈ ఏడు చీడపీడలు పూత కాతపై తీవ్ర ప్రభావం చూపుతుండటంతో రైతుల్లో కలవరం మొదలైంది. మరి ఈ సీజన్లో మామిడి తోటలను ఆశించే చీడపీడలేమిటి? వాటిని ఏ విధంగా గుర్తించాలి? చీడపీడలను నివారించి పూతను కాపాడుకునేందుకు రైతులు క్షేత్రస్థాయిలో అవలంబించవలసిన విధానాలు, యాజమాన్య పద్ధతుల గురించిన వివరాలు మంచిర్యాల జిల్లా కేవీకే ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ స్రవంతి సలహాలు ఇప్పుడు చూద్దాం. మంచిర్యాల జిల్లాలో ఇసుక, ఎర్రరేగడి భూములు మామిడి తోటల పెంపకానికి అనువుగా ఉంటాయి. జిల్లా వ్యాప్తంగా దాదాపు పద్దెనిమిది వేల హెక్టార్లలో మామిడి తోటలు విస్తరించి ఉన్నట్లు జిల్లా ఉద్యానవన శాఖ అధికారులు అంచనా. నెన్నెల, జైపూర్, మందమర్రి, బెల్లంపల్లి, కోటపల్లి, భీమారం, కర్నపల్లి, కాశీపేట, తాండూర్, మంచిర్యాల, హాజీపూర్, లక్సెట్టిపేట మండలాల్లో తోటలు విస్తరించి ఉన్నాయి. తోటల ఫల సాయంతో ఏటా మామిడి వ్యాపారం రెండు వందల కోట్ల రూపాయలకు పైగా కొనసాగుతోంది. అంతటి ప్రాధాన్యత కలిగిన మామిడి తోటల్లో గత రెండేళ్లుగా దిగుబడి తగ్గుతుండటంతో రైతన్నలో కలవరం మొదలైంది. చీడపీడలు అధికమైన పూత పిందెరాలటంతో రైతులు ఆర్థికంగా నష్టపోతున్నారు. వాతావరణంలో వస్తున్న మార్పులతో పాటు యాజమాన్య పద్ధతుల్లో లోపాలు దిగుబడిపై ప్రభావం చూపుతున్నాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు.
డిసెంబర్ పదిహేను రోజుల తర్వాత మనకు పూత అనేది స్టార్ట్ అవుతుంది. ఇది దాని యొక్క రకాలను బట్టి మనకు జనవరి టు ఫిబ్రవరి కూడా రకాన్ని బట్టి ఉంటుంది. ఎప్పుడైతే పిన్ పూత మొదలవుతుందో పూతలో మూడు దశలు ఉంటాయి. పచ్చిపూత దశ, తెల్లపూత దశ మరియు నల్లపూత దశ. పచ్చిపూత దశ అంటే పూత జస్ట్ మొదల మొదలవ్వడము. తెల్లపూత దశ అంటే పరపర సంపర్కం జరుగు జరుగుతున్నటువంటి సమయం. ఎప్పుడైతే పూత నల్ తెల్లపూత దశ నుంచి నల్లపూతకు మారుతుందో దాన్ని నల్లపూత దశ అంటాము. అంటే పువ్వు నల్లగా ఉంటుంది. ఇది ఎటువంటి చీడపీడల వల్ల వచ్చింది కాదు. మళ్ళీ ఈ నల్లపూత దశ నుంచి పిందగట్టే సమయం అనేది జనవరి నుంచి ఫిబ్రవరి వరకు మనకు ఉంటుంది. రాత్రి ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండడం అంటే రబీలో మనకు ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవడం అంటే గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉండడం, పగలు ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండడం వల్ల వివిధ రకాల తెగుళ్ళ సమస్యలు అనేవి వస్తుంటాయి. అందులో ముఖ్యంగా మనకు బూడిద తెగులు, పక్షికన్ను తెగులు, మచ్చ తెగులు, కాండం ఎండు తెగులు అనేవి వస్తుంటాయి. ఇలాంటి మచ్చ తెగులను గమనించినప్పుడు మనము బూడిద తెగులుకైతే మనము వెటబుల్ సల్ఫర్ అంటే నీటిలో కరిగే గంధకం మూడు గ్రాములు లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఇత ఇతర రకాల మచ్చలు అంటే కాండం కాండం ఎండు తెగులు, ఇతర మచ్చల తెగులు గమనించినట్లయితే మనం కార్బండిజం అంటే తెగుళ్ళ మందులు కార్బండిజం ఒక గ్రాము లీటర్ నీటికి లేదా కాపరాక్సి క్లోరై క్లోరైడ్ మూడు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే తెగుళ్ళ సమస్యలు మనము తెగుళ్ళ సమస్యల నుంచి మనం కాపాడుకోవచ్చు. అదేవిధంగా ఈ తెగులు అనేది బ్యాక్టీరియా వల్ల వచ్చినట్లయితే స్ట్రెప్టోస్లైకిన్ స్ట్రెప్టోసైక్లిన్ మనం అరవై గ్రాములు వంద లీటర్ల నీటికి పిచికారీ చేసుకున్నట్లయితే బ్యాక్టీరియా తెగుళ్ళ నుంచి కూడా మనం కాపాడుకోవచ్చు. పూత దశలో పిందె సమయంలో ఎక్కువగా బాధించేవి తేనెమంచు పురుగు, ఆకుజల్లెడ పురుగు మరియు వివిధ రకాల తెగుళ్ళు. తే తేనెమంచు పురుగు తేనెమంచు పురుగు అంటే ఇది తేనె లాంటి పదార్థాన్ని ఆకులపైన, పూరెమ్మలపైన మరియు కాండం పైన విసర్జిస్తూ ఉంటుంది. ఈ విధంగా విసర్జించడం వల్ల కేవలం తేనెమంచు పురుగే కాకుండా దానితో పాటు మసిమంగు కూడా మనకు వస్తుంది. అంటే ఆకుల మీద ఈ నల్లటి మసి వంటి పదార్థం ఏర్ పదార్థము శిలీంధ్రం పెరిగి కిరణజన్య సమయక్రియ జ జరగకుండా అడ్డుపడుతుంది. దీనివల్ల మనకు పూత అనేది సరిగ్గా నిలబడదు, వచ్చిన పూత కూడా పింద కట్టడానికి అవకాశం ఉండదు. తేనెమంచు పురుగుని మనం నివారించుకోవడానికి పూత ఆల్రెడీ వచ్చినట్లయితే కేవలం పచ్చి పూత దశలో, అంటే ఇప్పుడు చీడపీడల యాజమాన్యం ఎప్పుడు కానీ మనం పచ్చిపూత దశలో కానీ నల్లపూత దశలో కానీ పిందె సమయంలో మాత్రమే పాటించాలి. తెల్లపూత దశలో పాటించినట్లయితే పరపరగా సంపర్కం జరగకుండా ఇన్సెక్ట్స్ అనేవి చనిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం పచ్చిపూత దశలో మరియు నల్లపూత దశలో మాత్రమే చీడపీడల యాజమాన్యాన్ని అంటే పెస్టిసైడ్స్ని స్ప్రే చేసుకోవాలి. ఎప్పుడైతే మనము తేనెమంచు పురుగుని గమనిస్తామో మనము ఈ chlorpyrifos two point five M L litre నీటికి కానీ లేదా లేదా dimethoate two M L per litre కానీ పిచికారీ చేసుకోవాలి. పూత మరియు కాత సమయంలో కూడా మళ్ళీ తేనె తేనెమంచు పురుగు అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో మనకు థయోమితాగ్జామ్ అనేది పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. తేనెమంచుతో తేనెమంచు పురుగుతో పాటు మనకు మసమంగు కూడా గమనిస్తుంటాం కాబట్టి దానికి టూ పర్సెంట్ గంజి ద్రావణాన్ని మనము చెట్లపైన పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా పిచికారీ చేసుకున్నటువంటి ఒక నాలుగు నుంచి ఐదు రోజుల తర్వాత మళ్ళీ నీటితో మనము పిచికారీ చేసుకోవాలి. అట్లయితే మనకు మసమంగు పూర్తిగా పోయి ఆకులు ఆరోగ్యవంతంగా ఉంటాయి. ఈ ఈ విధంగా మనం కేవలము తేనెమంచు పురుగు గమనించినటువంటి మామిడి తోటల్లోనే కాకుండా ఈ మసమంగు అది రోడ్డు సైడ్ ఉన్నటువంటి మామిడి తోటల్లో కూడా సంవత్సరానికి ఒకసారి మనం పాటించినట్లయితే ఆకులు ఆరోగ్యవంతంగా ఉండి పూత రావడానికి అవకాశం ఉంటుంది.
ఈసారి కాలానుగుణంగానే చెట్లపై పూత కనిపిస్తుండగా వచ్చిన పూతను వచ్చినట్లే తినేసే ఆకు జల్లెడ గూడు పురుగు ఆశించి కలవరపెడుతోంది. పిట్టలు గూడు కట్టినట్లు ఆకు జల్లెడ పురుగు చెట్లపై విపరీతంగా కనిపిస్తోంది. పూత సమయంలో వచ్చే ఈ పురుగు ఆకులను జల్లెడగా చేస్తోంది. ఆకులన్నిటినీ దగ్గరకు చేర్చి గూడు ఏర్పరచుకుంటోంది. పూత దశలో పూలు మొక్కలను ఆశించి గూడు ఏర్పరచుకుంటోంది. కాత దశకు రాకుండా తీవ్ర నష్టాన్ని కలిగిస్తూ దిగుబడిపై ప్రభావం చూపుతోంది. యజమానులు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా పూత కాతపై తీవ్ర ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి.
దీన్ని బూజు తెగులు లేదా ఆకుజల్లడ పురుగు అని కూడా అంటారు. ఇవి ఈ పురుగులు ఎక్కువగా మనకు కొమ్మ చివర్లో అంటే ఎక్కడైతే మనకు పూల పూలు ఏర్పడతాయో అక్కడ ఇది ఈ పురుగు అనేది అటాక్ చేస్తుంది. ఇది అటాక్ చేసినప్పుడు ఆ పచ్చటి ఆకుల మీద మరియు ఆ పూరెమ్మల మీద అటాక్ చేస్తుంది. ఈ విధంగా అటాక్ చేసినప్పుడు అది ఆ క్లోరోఫిల్ మీద క్లోరోఫిల్ మీద తిని పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. ఇది ఇది ఈ విధంగా క్లోరోఫిల్ తినడం వల్ల కిరణజన్య సమయక్రియ సరిగ్గా జరగక మనకు పూగుత్తులు అనేవి సరిగ్గా ఏర్పడవు. ఎప్పుడైతే పూగుత్తులు సరిగ్గా ఏర్పడవో మనకు దిగుబడి కూడా తగ్గుతుంది. దాదాపు మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇరవై నుంచి ఎనభై శాతం వరకు ఈ ఆకుజల్లడ పురుగు వల్ల మనకు నష్టం కలుగుతుందని రైతుల నుంచి మేము తీసుకున్న సమాచారం ప్రకారం నిర్ధారించాము. సో ఆకుజల్లడ పురుగును మనము చాలా ఎర్లీగానే నివారించాలి. అంటే మనకు దాదాపు జూలై ఆగస్టులో కూడా మనకి ఆకుజల్లడ పురుగు అనేది కనబడుతుంది. ఎప్పుడైతే ఇది ఒక్క ఒక్క గుడి పురుగు కనిపించినా కూడా మనం వెంటనే వెదురు కర్రలతో అందులో ఉన్నటువంటి పురుగుల్ని దులిపివేసి చేతితో వాటిని నాశనం చేయాలి. లేదా ఆ కొమ్మ చివర్లను మనం కత్తిరించి వేసి దూరంగా తీసుకెళ్లి కాల్చివేయాలి. మిగిలి మిగిలినటువంటి పురుగులను అంటే మిగతా సమయంలో ఆ పురుగు రాకుండా ఉండడానికి మనం క్లోరోపెరిఫాస్ టూ ఎంఎల్ లీటర్ నీటికి కలుపుకొని చెట్టు నిండా చెట్టు మొత్తం తడిచేలా ప్రతి కొమ్మ తడిచేలా మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆకుజల్లడ పురుగుని బూజు తెగుల్ని మనం నివారించుకోవచ్చు. ఇదే విధంగా దీనితో పాటుగా మనకు రాత్రి రాత్రి సమయం ఎక్కువగా పగలు సమయం తక్కువగా ఉండడం, అంటే రాత్రి రాత్రి ఎక్కువగా గాలిలో తేమ ఉండడం, మార్నింగ్ టైంలో మనకు ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవడం వల్ల బూడిద తెగులు కూడా ఎక్కువగా వస్తుంటుంది. సో బూడిద తెగులు అంటే మనకు ఆకుల మీద పిందెల మీద మనకు తెల్లటి పొడి లాంటి పదార్థం ఏర్పడుతూ ఉంటుంది. సో ఇట్లా బూజు ఇట్లా బూడిద తెగులను మనము నివారించుకోవడానికి కూడా మనము వెటబుల్ సల్ఫర్ అంటే నీటిలో కరిగే గంధకము మూడు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదా క్యారథాన్ ఒక ఎంఎల్ లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ బూడిద తెగులు కూడా నివారించబడుతుంది. బూడిద తెగులతో పాటుగా వివిధ రకాల తెగుళ్ళు అంటే కాండం ఎండు తెగులు, కొమ్మ ఎండు తెగులు మరియు ఆకుమచ్చ తెగులు, వివిధ రకాల తెగుళ్ళ సమస్యలు కూడా వస్తుంటాయి. ఈ తెగుళ్ళ సమస్యలు నివారించుకోవడానికి కాపరాక్సి క్లోరైడ్ మూడు మూడు గ్రాముల లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి. లేదా కార్బనిజం వన్ గ్రామ్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ తెగులు బ్యాక్టీరియా వల్ల కలిగినట్లయితే బ్యాక్టీరియా బ్యాక్టీరియా మచ్చ తెగులు కనుక వచ్చినట్లయితే మనం స్ట్రెప్టోసైక్లిన్ అరవై గ్రాములు అరవై గ్రాములు వంద లీటర్ల నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. జనవరి నుంచి ఫిబ్రవరి మాసంలో పిండి నల్లి కూడా ఎక్కువగా ఆశిస్తుంటుంది. ఈ పిండి నల్లి పిందగట్ట సమయం నుంచి మళ్ళీ మనకు కాయ కోత కోత వరకు కూడా మనకు బాధిస్తూ ఉంటుంది. ఈ పిండి నల్లిని మనం నివారించుకోవాలంటే మనం అక్టోబర్ నవంబర్ మాసంలోనే ఆ పాదుల్లో మనం కొంచెం సాయిల్ కొంచెం లూజ్ చేసుకొని లిండెన్ లిండెన్ పొడిని చల్లుకోవాలి. లేదా అలా అదేవిధంగా మనము కాండం కాండం అడుగు నుంచి ఒక మీటర్ హైట్ వరకు మనము ఈ పాలిథిన్ షీట్స్ అనేవి దొరుకుతాయి, జిగురు పాలిథిన్ షీట్స్. వాటిని మనం కట్టుకున్నట్లయితే పిల్ల పురుగులు చెట్టు మీదకి పాకకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా పిండి నల్లి పురుగు రాకుండా ముందే జాగ్రత్త వహించాలి.
చీడపీడలు, తెగుళ్లపై మామిడి రైతాంగానికి సరైన అవగాహన లేకుండా పోతుందని ఉద్యాన అధికారులు అంటున్నారు. చెట్లకు పూత వచ్చే సమయంలో తోటలను దున్నించటం, నీటిని అందించటం వరకే పరిమితమవుతున్నారు. కొందరు రైతులు మాత్రమే పూత రావటానికి, వచ్చిన పూత నిలవటానికి సస్యరక్షణ చర్యలు చేపడుతున్నారంటున్నారు శాస్త్రవేత్తలు. సరైన యాజమాన్యం, సస్యరక్షణ చర్యలతోని భూమిలో అధిక దిగుబడులు సాధ్యమని చెబుతున్నారు.